దుర్గా, దుర్గా.
అమ్మా, ఏంటమ్మా పిలిచావు?
ఈ ఆడపడుచు వచ్చి 2 రోజులు అయింది.
నీకెందుకమ్మా, దాన్ని ఎలా పంపిస్తానో నువ్వు చూస్తూ ఉండు.
అది వచ్చిన కాడ నుంచి అసలు మాకు మనశ్శాంతే లేదు. సరదాగా కూర్చొని మాట్లాడదామన్నా అదే కనపడుతుంది ప్రతి ఒక్క దాంట్లో.
నువ్వు కంగారు పడుకొని పంపిస్తా. ఏమండి, ఏమండి, ఇక్కడ రండి.
దుర్గా, ఏంటి దుర్గా, ఏమైంది?
ఏమైంది ఏముంది, ఇది ఇల్లా సత్రమా?
ఏంటి అత్తయ్య, ఇప్పుడు ఏమైంది?
అట్లా మాట్లాడేది ఏముంది, నీ చెల్లి వచ్చి 2 రోజులైంది. నా కూతురు చూడు 2 రోజులకే ఎంత పక్కగా అయిపోయిందో.
అది రాక రాక సంవత్సరం తర్వాత ఇంటికి వచ్చింది, ఏదో 2 రోజులు ఈయన ఉండి వెళ్తుంది, దానికి ఎందుకు అత్తయ్య ఇట్లా రాద్దంతా తిడుతున్నా?
ఏంటి మీ చెల్లికి కొత్తగా సపోర్ట్ చేస్తున్నారు? నేను మీకు కనిపించట్లేదా?
అదేంటి దుర్గా?
మీరు మాట్లాడకండి, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. నోరు మూసుకుని ఇంట్లోకి వెళ్ళి పని చేసుకోండి.
అన్నయ్య నువ్వు ఆగు. ఏంటిదినా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? నీ కనీసం హస్బెండ్ అంటే రెస్పెక్ట్ లేదా?
నీకు మీ అన్నయ్యకి ఇచ్చిన రెస్పెక్ట్ చాలు కానీ నువ్వు వచ్చి 2 రోజులు అవుతుంది, మూసుకొని బయలుదేరు.
నేను వచ్చిన 2 రోజులకే నీకు అంత నొప్పిగా ఉంటే మీ అమ్మ నీ చేతులు నొప్పెడుతున్నాయి, నీ కాళ్ళు నొప్పెడుతున్నాయి అని కంప్లైంట్స్ ఇస్తుంది. మరి మీ అమ్మోళ్ళు వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. ఎలాగో మా అమ్మ నాన్న లేరు కదా అని చెప్పేసి పెద్దవాళ్ళు అని మా అన్నయ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా నీకు వాల్యూ ఇచ్చి వాళ్ళని ఇక్కడ ఉండనిస్తే నువ్వు నేను ఒక్క రోజు వస్తే నీకు ఇబ్బంది అవుతుందా?
ఏంటి మా గురించి ఎందుకు నీకు అంత ఇబ్బంది కలిగేది? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మా గురించి?
మరి నువ్వెందుకు నా గురించి మాట్లాడుతున్నావు? అయినా కూతురింటి మీద పడి 5 సంవత్సరాల నుండి తింటున్నందుకు సిగ్గుండాలి. నేను మా అన్నని చూద్దామని ఒక్క రోజుకొస్తే నీ కూతురు చేతులు అరిగిపోతున్నాయి తరిగిపోతున్నాయి అని మాట్లాడుతున్నావు. బుద్ధుండాలి ఈ వయసులో ఇలా మాట్లాడడానికి.
చాలా కుటుంబాల్లో పరిస్థితి ఇలానే ఉంది. కూతురి ఇంట్లో మనమే పెత్తనం చేయాలి, కోడలి దగ్గర మన మాటే నెగ్గాలి అనుకుంటారు కొందరు. పెద్దరికం ఇచ్చినప్పుడు దాన్ని సరైన మార్గంలో నిర్వర్తిస్తే మీ వయసుకు తగినట్టు మర్యాద దక్కుతుంది. గుర్తుంచుకోండి.